అందరికీ నమస్కారం. Vedanth bhakti pravachanam ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో మనం వింటున్న సాయి సచ్చరిత్రలోని 13వ భాగానికి మీ అందరికీ కూడా స్వాగతం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బాబా మాటలు చాలా క్లుప్తంగా, భావగర్భితంగా, అర్థపూర్ణంగా, శక్తివంతంగా, సమతూకంగా ఉండేవి. వారు ఎప్పుడూ కూడా తృప్తిగా, నిశ్చింతగా ఉండేవాడు. బాబా ఇలా అన్నారు, నేను ఫకీర్నైనప్పటికీ ఇల్లు, వాకిలి, భార్యా బిడ్డలు తదితర బాదరబందీలేవీ లేకుండా ఎక్కడికి కదలక ఒక చోట కూర్చొని ఉన్నప్పటికీ కూడా తప్పించుకోలేనటువంటి మాయ నన్నును బాధిస్తుంది. నేను నన్ను మరిచినా ఆమెను మరవలేకపోతున్నాను. భగవంతుడు యోగుల హృదయంలో నివసిస్తాడు. వాస్తవానికి భగవంతుడు వారు వేరు కాదు. సద్గురు శ్రేష్ఠుడైనటువంటి శ్రీ సాయిబాబా మనకి క్షేమం కోసం అవతరించారు. జ్ఞానంలో ఉత్కృష్టులై దేవీ తేజస్సుతో ప్రకాశిస్తూ వారు అందరినీ సమానంగా ప్రేమించేవారు. వారికి దేని యందు అభిమానం లేదు. శత్రువులు, మిత్రులు, రాజులు, ఫకీరులు అందరికీ సమానమే. వారి పరాక్రమాన్ని వింటే భక్తులు తమ పుణ్యాన్నంతా వేపరిచి ఎప్పుడూ వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవారు. వారికి ఇష్టం లేకపోతే భక్తులు వారి వద్దకు రాలేకపోయేవారు. వారి వంతు లేకపోతే వారు బాబాను స్మరించేవారే కాదు. వారి లీలలు ఎరగడం అనేది కూడా తటస్థించదు. మరి అలాంటి బాబాను దర్శించుకోవాలనే బుద్ధి ఎలా పుడుతుంది? కొందరు బాబాని దర్శించుకోవాలనుకున్నారు, కానీ బాబా మహాసమాధి చెందే లోపు వారికి ఆ అవకాశమే కలగలేదు. బాబాను దర్శించాలనే కోరిక కలవారు అనేక మంది ఉన్నారు, కానీ వారి కోరికలేవి కూడా నెరవేరలేదు. అలాంటి వారు విశ్వాసంతో బాబా లీలలు వింటే దర్శనం వల్ల కలిగే సంతుష్టిని పొందుతారు. కొందరు అదృష్టవశాన్ని వారు దర్శనం చేసుకున్నా బాబా సన్నిధిలో ఉండాలనుకున్నా అక్కడ ఉండలేకపోయేవారు. ఎవ్వరూ తమ ఇష్టానుసారం షిరిడీలో ఉండలేకపోయేవారు లేదా వెళ్ళలేకపోయేవారు. అక్కడ ఉండడానికి ప్రయత్నించినా ఉండలేరు, వెళ్ళాలనుకుంటే ఆయన ఆజ్ఞ ఉంటే తప్ప వెళ్ళలేరు. కాబట్టి సర్వము కూడా బాబా ఇష్టం మీద ఆధారపడి ఉన్నది. ఒకప్పుడు బొంబాయి నుంచి కాకా మహాజని షిరిడీకి వచ్చాడు. వారం రోజుల నుండి గోకులాష్టమి ఉత్సవాన్ని చూడాలనుకున్నాడు. బాబాను దర్శించిన వెంటనే బాబా అతనితో అన్నారు, ఎప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళిపోతావు? ఈ ప్రశ్న విని మహాజని ఆశ్చర్యపోయాడు. కానీ ఏదో జవాబు ఇవ్వాలి కదా, మీరు ఎప్పుడంటే అప్పుడే అన్నాడు. అందుకు బాబా ఇలా అన్నారు, రేపు వెళ్ళు.
బాబా ఆజ్ఞ అనుల్లంఘనీయం కాబట్టి అలాగే చేయాల్సి వచ్చింది. అంటేనే మరుసటి రోజే బాబా కాకా మహాజని షిరిడి వెళ్ళాడు, విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. బొంబాయిలో ఆఫీస్కి వెళ్ళగానే యజమాని వాని కోసమే కనిపెట్టు కూర్చున్నట్టుగా తెలిసింది. ఆఫీస్ మేనేజర్ హఠాత్తుగా జబ్బు చేసింది కాబట్టి మహాజని ఆఫీసులో ఉండడం అనేది అవసరం ఏర్పడింది. ఈ విషయమే యజమాని షిరిడీలో ఉన్న కాకా మహాజనికి ఒక ఉత్తరం కూడా రాశాడు. అది కొన్ని రోజుల తర్వాత తిరుగు టపాలో బొంబాయి చేరింది. ఇకపోతే ఒకసారి ధూమాల్ అనేటువంటి ప్లీడరు బాబా వద్దకు వచ్చి నిఫాడ్ వెళ్దాము అనుకున్నాడు. దారిలో దిగి షిరిడి వెళ్ళి దర్శనం చేసుకుని నిఫాడ్ వెళ్ళడానికి సెలవు కోరితే బాబా అనుజ్ఞ ఇవ్వలేదు. షిరిడీలో ఇంకో వారం రోజులు ఉంచేశారు. ఆ తర్వాత బాబా వద్ద సెలవు తీసుకుని నిఫాడ్ వెళ్ళగా అక్కడ మ్యాజిస్ట్రేట్ కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడింది అని తెలిసింది. తర్వాత ఆ కేసు విచారణ కొన్ని నెలలు సాగి అది అతనే గెలిచాడు. అతని కక్షిదారు విడుదలయ్యాడు. నిమోన్కర్ భార్య నిమోన్ గ్రామ వతందారైనటువంటి నానాసాహెబ్ నిమోన్కర్ భార్యతో షిరిడీలో కొంతకాలం ఉండగా ఆ దంపతులు ఆ సమయాన్నంతా కూడా మసీదులో గడుపుతూ బాబా సేవ చేస్తూ ఉండిపోయారు. బేలాపూర్లో ఉన్న వారి కుమారుడు జబ్బు పడ్డట్టు కబురొస్తే తన కుమారుని అక్కడ ఉన్న బంధువుల్ని చూసి అక్కడ కొన్ని రోజులు ఉండి రావాలని తల్లి అనుకుంది. కానీ బేలాపూర్ పోయే మరుసటి రోజే రమ్మని భర్త చెప్పాడు. ఆమె సందిగ్ధంలో పడిపోయింది. ఏం చేయడానికి తోచలేదు. దైవమైన శ్రీ సాయినాథుడే ఆమెను ఆదుకున్నాడు. ఎలా అంటే ఆమె బేలాపూర్ వెళ్లే ముందు బాబా దర్శనానికి వెళ్ళగా బాబా సాటేవాడ ముందరున్నటువంటి నానాసాహెబ్ మొదలైన వారితో ఉండగా ఆమె బాబా వద్దకు సాష్టాంగ నమస్కారం చేస్తే అనుమతినిమ్మని అడిగితే అప్పుడు బాబా ఎలా చెప్పారు, వెళ్ళు, ఆలస్యం చేయొద్దు, హాయిగా బేలాపూర్లో 4 రోజులు ఉండిరా, నీ బంధువులందరినీ చూసి నింపాదిగా షిరిడీకి రా. బాబా మాటలు ఎంత సమయ అనుకూలంగా ఉన్నాయో చూడండి. నిమోన్కర్ ఆదేశాన్ని బాబా రద్దు చేశారు. ఇక మూలే శాస్త్రి అనేటువంటి ఆయన నాసిక్ నివాసి, పరాచార పరాయణైనటువంటి బ్రాహ్మణుడు, షట్శాస్త్ర పారంగతుడు, జ్యోతిష్ శాస్త్ర సాముద్రిక శాస్త్రాల్లో దిట్ట. అతడు నాగపూర్కి చెందిన కోటీశ్వరుడైనటువంటి బాపుసాహెబ్ బూటీని కలుసుకోవడానికి షిరిడి వచ్చాడు. బూటీని చూసిన పిదప బాబా దర్శనానికి మసీదుకు వెళ్ళాడు. బాబా తన డబ్బుతో మామిడి పళ్ళు, కొన్ని పలహార వస్తువులు కొని మసీదులో ఉన్న వారందరికీ పంచిపెడుతున్నాడు. మామిడి పండును బాబా విచిత్రంగా నొక్కి అన్ని వైపులా తినేవారు. పండు నోట్లో పెట్టుకుని చప్పరించగానే రసమంతా వెళ్ళిపోయేలాగా టెంక మిగిలేలా చేసేవారు. అరటి పళ్ళు ఒలిచి గుజ్జును భక్తులకి పంచిపెట్టి తొక్కలు బాబా తన వద్ద ఉంచుకునేవారు. మూలే శాస్త్రి సాముద్రికం తెలుసుకున్నవాడు అవడం చేత పరీక్షించడానికి బాబాని చేయి జాతుడని అడిగాడు. బాబా దాన్ని అసలు పట్టించుకోలేదు. 4 అరటిపళ్ళు అతని చేతిలో పెట్టారు. తర్వాత అందరూ వాడా విడిచి వెళ్ళిపోయారు. మూలే శాస్త్రి స్నానం చేసి మడికట్టలు కట్టుకుని అగ్నిహోత్రం మొదలును ఆచరించడానికి మొదలుపెట్టాడు. బాబా మామూలుగానే లెండి తోటకు బయలుదేరారు.
మార్గమధ్యంలో బాబా హఠాత్తుగా గేరు సిద్ధంగా ఉంచండి, ఈనాడు కాషాయ వస్త్రాలు ధరిస్తాను అన్నారు. ఆ మాటలు ఎవ్వరికీ బోధపడలేదు. కొంతసేపటికి బాబా లెండి తోట నుంచి తిరిగి వచ్చారు. మధ్యాహ్నారతి కోసం సర్వం సిద్ధమైంది. మధ్యాహ్నారతికి తనకో వస్తారా అని మూలే శాస్త్రిని బూటి అడిగాడు. సాయంకాలం బాబా దర్శనం చేసుకుంటారని ఆయన బదులు చెప్పాడు. అంతలో బాబా తన ఆసనంపై కూర్చున్నారు. భక్తులు వారికి నమస్కరించారు. ఆరతి ప్రారంభమైంది. బాబా నాసిక్ బ్రాహ్మణుడు వద్ద నుంచి దక్షిణ తెమ్మన్నారు. బూటి స్వయంగా దక్షిణ తేవడానికి వెళ్ళాడు. బాబా ఆజ్ఞ అతనికి చెప్పగానే అతను ఆశ్చర్యపోయాడు. ఇలా అనుకున్నాడు, నేను అగ్నిహోత్రుని, బాబా గొప్ప మహాత్ముడే కావచ్చు, కానీ నేను ఆయన ఆశ్రితుణ్ణి కాదే. వారికి నేను ఎందుకు దక్షిణ ఇవ్వాలి? సాయిబాబా అంతటి మహాత్ముడు బూటి వంటి సంపన్నుని ద్వారా దక్షిణ అడగడం చేత అతడు కాదనలేకపోయాడు. తన అనుష్ఠానాన్ని మధ్యలో ఆపి బూటీతో మసీదుకు బయలుదేరాడు. మసీదులో ఉన్న తాను మైలుపడిపోతానేమో అని భావించి దూరంగా నిలబడి బాబా మీద పువ్వులు విసిరాడు. హఠాత్తుగా బాబా స్థానంలో గతించినటువంటి తమ గురువైనటువంటి గోలప్ స్వామి కూర్చుని ఉన్నారు. ఆశ్చర్యపోయాడు. ఇది కళ నిజమా అనుకున్నాడు. తనకు తాను గిల్లుకొని మళ్ళీ చూసుకున్నాడు. పూర్తి జాగ్రత్తావస్థలోనే ఉన్నాననుకున్నాడు. వెంటనే ఏనాడో గతించిన గురువు అక్కడికి ఎలా వచ్చారా అనుకున్నాడు. నోట మాట రాలేదు. చివరికి సందిగ్ధాలన్నీ విడిచిపెట్టి మసీదులోకి ప్రవేశించి గురువు పాదాలపై పడి చేతులు జోడించి నిలబడ్డాడు. తక్కిన వారంతా బాబా ఆరతి పాడుతుంటే మూలే శాస్త్రి తన గురు నామాన్ని ఉచ్చరిస్తున్నాడు. తాను అగ్రకులానికి చెందినవాడినని, పవిత్రుండని అభిజాత్యాన్ని వదిలిపెట్టి తన గురువు పాదాలపై పడి సాష్టాంగ నమస్కారం చేసి కళ్ళు మూసుకున్నాడు. లేచి కళ్ళు తెరిచి చూసేసరికల్లా దక్షిణ అడుగుతూ సాయిబాబా కనిపించారు. బాబా వారి ఆనంద రూపాన్ని, ఊహకందని వారి శక్తిని చూసి మూలే శాస్త్రి మైమరిచిపోయాడు. మిక్కిలి సంతృష్టి చెందాడు. అతని నేత్రాలు సంతోష బాష్పాల చేత నిండిపోయాయి. మనస్ఫూర్తిగా బాబాని తిరిగి నమస్కరించి దక్షిణిచ్చాడు. తన సందేహం తీరిందని, తనకు గురు దర్శనమైందని చెప్పాడు. బాబా యొక్క ఆశ్చర్యకరమైన లీలను గాంచిన వారంతా కూడా ఆశ్చర్యపోయారు. గేరు తెండు కాషాయ వస్త్రాలు ధరిస్తాను అన్న మాటకి అర్థాన్ని అప్పుడు గ్రహించారు. సాయి యొక్క లీలలు ఆశ్చర్యకరం. ఒకరోజు మమల్తదార్ తన స్నేహితుడైనటువంటి డాక్టర్తో కలిసి షిరిడీకి వచ్చాడు. షిరిడీ బయలుదేరడానికి ముందు తన మిత్రులతో ఆ డాక్టరు తన ఆరాధ్య దైవం శ్రీరాముడని, తాను షిరిడీకి వెళ్ళి ఒక మహద్దీనికి నమస్కరించాలని చెప్పాడు. సరే, నువ్వు సరదాగా రమ్మని మమల్తదార్ కోరగా షిరిడీకి వచ్చాడు. అందరికంటే ముందు డాక్టర్ బాబాకి నమస్కారం చేశాడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. తన మనోనిశ్చయాన్ని మార్చుకొని ఒక మహమ్మదీనికి ఎందుకు నమస్కరించావని అడిగితే తన ఇష్టదైవమైనటువంటి శ్రీరాముడు ఆ గద్దపై కనిపించడం చేత వారి పాదాలపై పడి సాష్టాంగ నమస్కారం చేశాను అని చెప్పాడు. అతడు ఇలా అని తిరిగి చూడగా అక్కడ సాయిబాబాని కనిపించారు. ఏమీ తోచకతడు, ఇది స్వప్నమా ఏమి? వారు మహమ్మదీయుడు అవడం ఎట్లు? వారు గొప్ప యోగ సంపన్నులైనటువంటి అవతార పురుషులు అని నుడివాడు. ఆ మరుసటి రోజే డాక్టర్ ఏదో దీక్ష వహించి ఉపవాసం ఉన్నాడు. మసీదుకు వెళ్ళడం మానుకున్నాడు. ఇలా 3 రోజులు గడిచింది. నాలుగవ రోజున తన ప్రియమిత్రుడు ఒకడు ఖాందేశ్ నుంచి రాగా వాళ్లతో కలిసి బాబా దర్శనానికి తప్పక మసీదుకు వెళ్ళాడు. బాబాకు నమస్కరించగానే బాబా అతనితో, ఎవరైనా వచ్చి నిన్ను ఇక్కడికి రమ్మని పిలిచారా ఏమి, ఇలా వచ్చావు అన్నారు. ఆ ప్రశ్న డాక్టర్ మనస్సును కదిలించింది. అతనికి గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి కలిగి అనిర్విధమైనటువంటి ఆనందాన్ని అనుభవించాడు. ఆ తర్వాత తన ఊరికి వెళ్ళిన ఆ అనుభూతి 15 రోజులు అలాగే ఉన్నది. ఆ ప్రకారంగా అతనికి సాయిబాబా యందు భక్తి అనేక రెట్లు వృద్ధి పొందింది. ఈ కథల వల్ల మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, మన గురువునందు అనన్యమైనటువంటి నిశ్చలమైనటువంటి విశ్వాసం ఉంచాలి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సర్వే జనా సుఖినో.